హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? తులసి మొక్క గురించి చెప్పాలంటే ప్రతి హిందువుల ఇళ్లల్లో సాధారణంగా కనిపించే మొక్క. దీనిని దేవతా స్వరూపంగా భావించి పూజిస్తుంటాం. దీంట్లో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ ఆకులు తినడం వల్ల ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని అందరికీ తెలుసు. కానీ దీని విత్తనాలు కూడా తినొచ్చు. తులసి విత్తనాలను తినడం ద్వారా అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలను పొందొచ్చు. అవేమిటో ఇప్పుడు మనం తెలుసు. తులసి గింజలతో మానసిక ఒత్తిడిని జయించి డిప్రెషన్తో లేదా స్ట్రెస్తో బాధపడుతుంటే తులసి గింజలను నానబెట్టి క్రమం తప్పకుండా తీసుకుంటే మంచి ఫలితాలుంటాయి. అధిక బరువుతో ఇబ్బంది పడేవారికి తులసి గింజలు అద్భుతమైన ఔషధంగా పనిచేస్తాయనే చెప్పొచ్చు. ఇందులో క్యాలరీలు తక్కువగా ఉండి ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇవి తినడం వల్ల త్వరగా ఆకలేయదు, క్రమంగా బరువు కూడా తగ్గుతారు. ఒకవేళ మీకు అజీర్ణం, ఎసిడిటీ, గ్యాస్ సమస్య ఉంటే తులసి గింజల్ని నీళ్లలో నానబెట్టాలి. ఆ నీళ్లను గింజలతో సహా తీసుకోవడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది, గ్యాస్ సమస్య పూర్తిగా పోతుంది. తులసి గింజల్లో ఫైబర్, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్లు ఉంటాయి. వీటిని రసాలు లేదా సాలెడ్లో కలిపి తీసుకోవడం ద్వారా ఎక్కువసేపు కడుపు నిండుగా ఉండేందుకు సహాయపడతాయి. తినాలనే కోరికను నియంత్రించుకోవడం ద్వారా శరీర బరువు తగ్గించడంలో సహాయపడుతుంది. అధిక రక్తపోటుతో బాధపడుతున్న వారిలో రక్తపోటు, చక్కెర స్థాయిలను తగ్గించడానికి తులసి గింజలను ఎంతగానో ఉపయోగపడతాయి. టైప్ 2 మధుమేహం ఉన్నవారికి ఇవి ఎంతో ప్రయోజనకారిగా ఉంటాయి. తులసి గింజలు శరీరంలో రక్త ప్రసరణ మెరుగుపరచడంలో సహాయపడతాయి. వీటిలోని శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు ఫ్రీ రాడికల్ డ్యామేజ్ను నిరోధించడంలో సహాయపడతాయి. చూసారా, తులసి ఆకులే కాదు వాటి గింజలు కూడా ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో. నేను కొయ్యడం అయితే పూర్తయిపోయింది. వీటిని మంచిగా రఫ్ చేసేసి ఎండిపోయాక వాటిని మొత్తం బయటకు వచ్చినాయి. చూడ్డానికి యాజ్ it is sabja seeds లాగానే కనిపిస్తాయి. నానబెట్టుకొని తాగితే కూడా యాజ్ it is సబ్జా ఫీలింగే వస్తుంది. సబ్జా గింజలు ఉన్నట్టే ఉంటాయి, నానాక కూడా అలా ఉబ్బుతాయి. ఇక నేనైతే మంచిగా నానబెట్టేసుకుంటున్నాను, తాగడానికి రెడీ అవుతున్నా. చూస్తున్నారు కదా, ఒక్క స్పూన్ వేసుకొని మంచిగా దాంట్లో వాటర్ పోసుకొని నానబెట్టుకొని, చూసారా ఎలా నాన్నాయో, సేమ్ సబ్జా సీడ్స్ ఉన్నట్టే ఉన్నాయి. ఎంత బాగా నానిపోయినాయో, హ్యాపీగా తాగేయచ్చు. అసలు అవి తాగుతుంటే తులసాకు ఫ్లేవరే బాగా తెలుస్తూ ఉంటుంది. ఆ గింజలు తాగుతున్నట్టు అనిపించదు, తులసాకు నములుతున్న ఫీలే అనిపిస్తుంది. చాలా హాయిగా ఉంటుంది పొట్టలో అయితే. ఆకులే కాదు, ఇలా తులసి గింజలను కూడా తీసుకొని మీరు కూడా హెల్తీగా ఉండండి. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.